భూపాలపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, అలాగే జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా, జిల్లా ఎస్పీ కిరణ్ గార్గేతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ భూపాలపల్లిలో సింగరేణి కేటీపీపీ ఉండటంతో అన్ని జిల్లాల కంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉందని అన్నారు. ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో ఉంచుకుని వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఉండేందుకు భూపాలపల్లిలో పద్దెనిమిది మంది సిబ్బందితో నూతనంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసి సిబ్బందికి తదితర వాహనాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. Two wheelers, four wheelers traffic నిబంధనలకు ఆటంకం ఏర్పరిస్తే అట్టి వాహనాలను లిఫ్టింగ్ చేసే ఏర్పాట్లు కూడా చేశామని చెప్పారు. వాహనదారులు ట్రాఫిక్ సిబ్బందికి సహకరించాలని జిల్లా ఎస్పీ కోరారు.
ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మేస్తు సదా శివోం. యా ఫలనీర్యాः యా ఫలా పుష్పాయాశ్చ బృహస్పతి రసస్తాతానో ముందం రోసः శ్రీమన్మహానారీకేలపర్ణిమే
సార్ ముగ్గురు.
ఈశ్వరో వై శ్రవణో దదాదుయ మహారా.
చాలా ఫోకస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ట్రాఫిక్ పోలీస్ పోలీస్ స్టేషన్ అంటే ఒక ఇంకా అడ్వాన్స్ స్టెప్ ఉంటుంది. ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో బేసికలీ ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఇక్కడ ఉంటారు. తర్వాత ఇంకా ఎయిటీన్ మెంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బేసికలీ ఇక్కడ ఫుల్ ఫ్లెజ్గా ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇక్కడ నడుస్తుంది. ఆ, ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రాపర్గా టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, తర్వాత ఎక్విప్మెంట్ కూడా మేము పర్చేస్ చేసాం. స్పెసిఫికలీ మాకు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ వీలర్ ఉంటే, ఏదైనా ఫోర్ వీలర్ మీ పార్కింగ్ ప్లేస్ లేకపోతే అక్కడ మీరు పార్క్ చేస్తే అది ఖచ్చితంగా ఫోర్ వీలర్కి బ్లాక్ చేయడానికి, వీళ్ళకి ఆబ్స్ట్రక్ట్ చేయడానికి కూడా మేము మషిన్ పర్చేస్ చేసాం. తర్వాత ఏదైనా టూ వీలర్స్ ఉంటే ఆ టూ వీలర్స్ ఏదైనా వితౌట్ పార్కింగ్ ప్లేస్లో పెడితే అక్కడ కూడా పికప్ చేయడానికి కూడా మేము ఆ, కొన్ని మషిన్స్ ఇక్కడ పర్చేస్ చేస్తున్నాము. తర్వాత ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఎవరైనా ఉంటే అందరికీ ఒక వైట్ యూనిఫామ్ తీసుకో వేసుకొని అందరూ అక్కడ డ్యూటీస్ మాత్రమే ప్రాపర్గా చేస్తారు. తర్వాత ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ గురించి కూడా ఉంటే మేము ప్రాపర్గా చేస్తున్నారు. సో ఈ భూపాలపల్లి డిస్టిక్కి అందరికీ నేను ఆహ్వానం చేస్తున్నాము. ఈ ఇది ట్రాఫిక్ అంటే బేసిక్లీ మీకు ఆ, మీరు చూస్తే ప్రాపర్గా ఒక మర్డర్ జరిగితే అందరికీ నీగా అందరికీ కాన్షియస్గా ఉంటారు. ఏదైనా ఒక మర్డర్ జరిగితే, ఒక పర్సన్ చనిపోతే ఆ, అందరికీ నీకు ఇన్ఫర్మేషన్ అవుతుంది. మాత్రమే డైలీ బేసిస్లో భూపాలపల్లిలో, వరంగల్ డిస్ట్రిక్ట్లో, తర్వాత ఇక్కడ తెలంగాణ తెలంగాణ స్టేట్లో చాలా పర్సన్స్కి డెత్ అవుతుంది. అది యాక్సిడెంట్ నుంచి మాత్రమే. యాక్సిడెంట్లో మేము హెల్మెట్ వేసుకోవట్లేదు, మేము ప్రాపర్గా నెంబర్ ప్లేట్ పెట్టట్లేదు, ఏదో ఓవర్ స్పీడింగ్గా చేస్తున్నాము. ఆ somewhere we have to observe those things. So ఆ కోసం మీ సైడ్ నుంచి కూడా ప్రాపర్గా మెజర్స్ పెట్టాలి. ఆ గురించి కూడా మీ ప్రాపర్గా అవేర్నెస్ చేయాలి. అది నేను ప్రెస్ మీడియాకి ఆహ్వానం చేస్తాను.
ప్రభుత్వ పరంగా
ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు అనుమతి లేకుండా ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని ఉన్న దాంట్లో ఒక పద్దెనిమిది మందితో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషకరం. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా అనుమతులు కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని కోరుతాం. అదేవిధంగా పక్కన ములుగు జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బందికి టోకెన్ బిల్స్ వేశారు. ఈ జయశంకర్ జిల్లా కేంద్రంలో కూడా అక్కడ ఏ రకంగా వేశారో పోలీస్ సిబ్బంది అందరికీ కూడా టోకెన్ బిల్స్ ఈ మేడారం జాతరలోపు ఇప్పిస్తానని సందర్భంగా నేను తెలియజేస్తున్నా.